ఏంటి ఏంటక్కో ఎటు వెళ్ళిపోయావు, 3 డేస్ నుండి కనబడట్లేదు, వ్లాగ్ లేదు, చిన్న షార్ట్ వీడియోస్తో అప్పుడప్పుడు కనబడుతున్నావు మెరుపు తీగలాగా, ఏం చేస్తున్నావు నువ్వు?
ఎట్లాగో నేను అదేంటి నిమ్మకాయ పులిహోర వేడిగా ఉన్నప్పుడు పిండితే, నిమ్మకాయలు పిండితే చేదెక్కుతుంది అనేది నాకు ఎవరో చెప్పారు. సో అందుకని నేను ఎప్పుడైనా పోపేసి కింద పెట్టేసి ఆ తర్వాత నిమ్మకాయ గింజలన్నీ తీసేసి నిమ్మకాయ రసం అయితే తీసాను. తీసి అందులో కలిపేసాను. కలిపేసిన తర్వాత ఈ నిమ్మకాయ గింజలలో ఒక్కటి బాక్స్లోకి వెళ్ళినా మళ్ళీ బాక్స్ అంతా రిటర్న్ వచ్చేస్తుంది. సో అందుకోసమని ఇంకా నేను కేర్ఫుల్గా తీసేస్తాను. ఇక్కడ చూసారు కదా, నేను రెండు వైపులా కలిపేస్తున్నాను రైసు. ఎందుకంటే మధ్యాహ్నానికి కూడా ఇదే రైస్ అండ్ మార్నింగ్కి కూడా ఇదే రైసు. సో పిల్లలకైతే చాలా ఇష్టం ఇలాంటి ఫ్రైడ్ రైస్లు అంటే, మాకు కూడా చాలా ఇష్టం లేండి. అది అలా అయిపోయిందా ఇంకా పిల్లలకి ఇద్దరికి బాక్సులు అయితే సర్దేస్తున్నాను. ఇలా సర్దేసే టైంలోనే ఇంకా కంటిన్యూ అవుతుంది. ఒక పక్క అయితే దోశలు వేస్తున్నాను, ఎందుకంటే రేపు మార్నింగ్ కల్లా మార్నింగే I mean నాకైతే రైస్ తినాలనిపించలేదు. సో కొంచెం దోశ పిండి ఉంటే దోశలు అయితే వేసేసుకున్నాను. ఆ రోజు ఫాస్టింగ్ కూడా, సో నాకు రైస్ తినడానికి ఎట్లాగూ వీలు లేదు కదా అని దోశల పిండి ఉంటే దోశలు అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న అంతలోపు మా వాళ్ళు అయితే ఈ పులిహోరను అలా స్మెల్ చూసి కొంచెం టేస్ట్ చేస్తామని కొంచెం కొంచెంగా వేసుకొని తినేశారు. ఇంకా బాక్స్ స్కూల్కి అయితే వెళ్ళేటప్పటికి ఇంకా అలా ఉంటుంది పరిస్థితి. ఇక వీళ్ళనైతే ఫస్ట్ స్టాప్ దగ్గర దింపేసి ఇంకా నేను ఇల్లంతా చిమ్మేసుకొని తడిగుడ్డ అయితే పెట్టేసుకోవాలి. ఇలా తుడిచేసుకున్నామా ఇంకా పిల్లలకైతే ఈ ఆడపిల్లలు ఉంటే మాత్రం వామ్మో ఈ ఇంకో రెండు పనులు ఎక్స్ట్రానే ఉంటాయండి. అబ్బాయిలు అయితే మంచిగా స్నానం చేసి షర్టు పాయింట్ వేసుకుంటారు. వీళ్ళకి జుట్లు వేయాలి, వీళ్ళ డ్రెస్సులన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అండ్ అలా రెడీ అయిపోయి బస్కి అయితే రీచ్ అయ్యాను.
మార్నింగ్ అయితే అలా బయలుదేరి వెళ్ళిపోయాను. ఇంకా అదే హ్యాపీనెస్, బస్కి రీచ్ అయితే ఒకలాంటి హ్యాపీనెస్ ఉంటుందండి.
దగ్గర నుండి అయితే మిరపకాయలు ఎత్తుకొచ్చేసాను. అదేనండి కొనుక్కొచ్చేసాను. కొనుక్కొచ్చేసిన తర్వాత మా వారైతే వచ్చారు. అవైతే కట్ చేసి సాల్ట్ పెట్టి నేను రెడీగా ఉంచాను. వచ్చి పిండి అయితే కలుపుతున్నాడు. పిండి కలపడం కూడా ఒక కళ అనేది అయితే నేను ఒప్పుకుంటానండి ఈ విషయంలో. చాలా బాగా కలిపి మంచిగా వేసేస్తాడు మిర్చీలు అయితే. వేసే విధానాన్ని బట్టి తెలుస్తుంది ఆ మిర్చి ఎంత టేస్ట్ ఉంటుందో అనేది. సో మా వారు వేసే మిర్చీలు అయితే మీకు చూపిస్తాను ఒకసారి ఎంత బాగుంటాయో. And at the same time ఇంకా ఇలా వెదర్ కూల్గా ఉన్నప్పుడు మిర్చి బజ్జీ విత్ టీ చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా, నాకు కూడా చాలా ఇష్టం. అండ్ నెక్స్ట్ అయితే
మగవాళ్ళు వంట చేస్తే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో, వాళ్ళు వాడే గిన్నెలకి, వాళ్ళు వాడే చెంచాలకి, వాళ్ళు వాడే గరిటెలకి అంతే బాధపడతాం. అలాగే ఇలా ఆయిల్ చూసారా, ఒక ప్యాకెట్ మొత్తం పోసారు. ఇంకా ఇంట్లో వాడేది హాఫ్ కేజీ ఉంటే అది మొత్తం కూడా పోసాడు. లిటరల్లీ కేజీన్నర ఆయిల్ అంతా పోసాడు అనుకుంటా. ఇంకా ఏమనలేక సైలెంట్గా ఉన్నాను. ఇక్కడ చూసారు కదా ఇలా ఉంది పరిస్థితి. మా వారైతే మిర్చీలు అయితే అందులో వేసేసారు. చూసారు కదా ఎంత యమ్మీగా కనబడుతున్నాయి. వీళ్ళిద్దరు ఎంతో సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు అనుకుంటున్నాను. అస్సలు మోసపోకండి, నేను చూపిస్తాను వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అనేది. ఇక్కడ చూసారు కదా, మా వారైతే ఏదో కొత్త సినిమా వచ్చింది, సో అతను వింటూ వర్క్ చేస్తున్నాడు. వీళ్ళు మాత్రం ఆడ మిక్సీ మీద ఫోన్ పెట్టేసి ఏదో దీర్ఘంగా చూస్తున్నారు. అలా ఉంటుందండి మన పరిస్థితి పిల్లలతో ఫోన్కి. అండ్ నెక్స్ట్ అయితే అలా వంట చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, టమాటా పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టాను. ఎందుకంటే టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నాం మేము ఆ రోజు అయితే. సో కొంచెం మెస్సీగా ఉంది, don't please ignore that. అలా చేస్తూ ఉన్నాను. ఇంకా పచ్చిమిర్చి అయితే వేగుతూ ఉన్నాయి. And at the same time tomato curry prepare చేస్తున్నానా. టమాటా ఎగ్ కర్రీ చాలా ఇష్టం పిల్లలు. నేను చిన్నప్పుడైతే చాలా ఇష్టంగా తినేదాన్ని. ఇప్పుడైతే ఎగ్ పోర్షన్ ఎక్కువ ఉండి టమాటా పోర్షన్ చాలా తక్కువ ఉండాలి. మా అప్పుడైతే టమాటా ఎక్కువ ఉంటుంది, ఎగ్ ఏమో తక్కువ ఉంటుంది. ఇదే డిఫరెన్స్ అండి మనకి ఇప్పుడున్న జనరేషన్కి. ఇక్కడ చూసారు కదా, నేను వాకిట్లో ముగ్గు అయితే వేస్తున్నాను. ముగ్గు వేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాను. ఫస్ట్ అయితే చుట్టుపక్కల చెక్ చేసుకోవాలండి ఎక్కడ ఎక్కుతుందా అని. ఈరోజు అయితే చూసారు కదా, నేనైతే ముగ్గు వేస్తున్నాను. దీన్నైతే మా సైడ్ గోర్ల ముగ్గు అంటారు, మీరేమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ నేను ఈ ముగ్గు అయితే చాలా బాగా వేస్తాను అనుకుంటాను. అది మీరు చూసిన తర్వాత ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ ఇలా ముగ్గు వేసుకున్నానా, ఇంకా చూడండి నాకైతే చాలా ఈజీగా వేయడం, ఇదే ముగ్గు ఈజీ అనిపిస్తుంది అండి చేత్తో వేసే ముగ్గు కంటే. ఇంకా చాలా అందంగా కూడా ఉంటుంది. ఇందులో పసుపు కుంకుమ నిండుగా వేసాము అంటే ఎంత బాగుంటుందో. అండ్ నెక్స్ట్ ఇంకా ఏదైనా ఫెస్టివల్స్ అలాంటి సిచ్యువేషన్లో ఇంకా కొంచెం ఎక్కువ డెకరేటివ్గా చేస్తాం కదా, అంతే అండి, అలా ఉంటుంది పరిస్థితి. అసలు వర్షం కొడుతూ ఉంటే ముగ్గు వేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదండి, అలా ఉంటుంది. నాకైతే అలా అనిపిస్తుంది. మీరేమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కంటిన్యూస్గా వర్షం కొడుతూనే ఒక 3-4 డేస్ కొడుతూనే ఉంది. మనం వేసిన ముగ్గు కూడా ఒక 10 to 15 minutes అలా ఉంటుందో లేదో పోతుంది. ఇలా ఉంటుంది. బాగుందా? నేనైతే వేసేసాను. ఇంకా ఇదైతే మా ఇంటి ముందు వాటర్ అయితే సరిగా ఇంకట్లేదు, సో తుడిచేసి ముగ్గు అయితే వేసాను. ఇంకా పసుపు కుంకుమ యాడ్ చేసిన తర్వాత చాలా లక్ష్మీ కళ ఉంటుందండి ముగ్గు అయితే, అలా ఉంటుంది. ముగ్గు అయితే వేసేస్తాను. ఇది ఇలా కంప్లీట్ అవుతుంది. అక్కడ ఒక పక్క కర్రీ కూడా అయిపోయింది. ఇంకా బాక్స్లు అయితే పెట్టేయాలి. ఇది నెక్స్ట్ డేనండి. ఒకరోజు ఒకలా ఉంటుంది, ఒకరోజు ఒకలా ఉంటుంది. డే అనేది అన్ని డేస్ ఒకలా ఉండవు కదా. సో ఇంకా పసుపు కుంకుమ కూడా యాడ్ చేస్తున్నాను నేను.
మా కాడికైతే ఇంకా 100 రూపీస్కి ఏదైనా ఒక సామాన్ అన్నట్టు అమ్మొచ్చాయి. సో ఆ స్టూల్ అదైతే 100 రూపీస్ అంట. అది ఎన్ని రోజులు మన్నిగ్గా ఉంటుందో తెలియదు కానీ మా ఆంటీ అయితే తీసుకుంది. సో ఇదైతే ఎగ్ కర్రీ ఇలా ఫినిష్ అయింది. ఇదేనండి నేను చెప్పింది. అండ్ నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే రోజు మా హరిప్రియకైతే కొంచెం కోల్డిష్గా ఉండే. సో ఇదైతే నాగుల పంచమి ఈరోజు వీడియో. అందరికీ బాగుండాలి, మనం కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని కోరుకోవాలి. అంతే. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. Thank you for watching. Please subscribe. ఇలా.